హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై ముప్పై ఆరవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముప్పు ముందు ముప్పై ఐదు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అంత దుర్మార్గుడు కాదమ్మా, అలాంటి వాడు అయితే నేనిలా నీ ముందు ఉండేదాన్ని కాదు అని చెప్పి మొహంలో ఏ భావం లేకుండా తన గదికి వెళ్ళిపోయింది నందిని. ఇంటికి వచ్చిన రాజ్ని చూసి తల్లి సుగుణకి ఏమీ అర్థం కాలేదు. ఏమడిగినా చెప్పడం లేదు. రూమ్ డోర్ పెట్టుకున్నాడు. కొడుకును ఎప్పుడూ ఇలా చూసి ఎరగని సుగుణ తల్లి మనసు తల్లడిల్లిపోయింది. ఆ రాత్రి రాజ్, నందు, సంఘమిత్ర జీవితాల్లో ఒక నిదురలేని కాలరాత్రిగా మిగిలిపోయింది. సంఘమిత్ర రాజ్ ఇక తన సొంతం కాబోడని తెలిసిన దగ్గర నుండి తరచుగా వినే పాట ఆ రాత్రి మళ్ళీ మళ్ళీ తన ఫోన్లో మోగుతూనే ఉంది. ఇలా ఈ పాట తెలుసా? ఎప్పుడు నీకు నే తెలుపనిది, సొంత మూవీలో ఉంటుంది, వినండి. ఉదయాన్నే లేచే నందు ఆ రోజు పది గంటలైనా లేవకపోవడంతో దుర్గా నందు దగ్గరికి వచ్చింది. పడుకుని ఉంది కానీ నిద్రపోవడం లేదు. ఎంతసేపు ఏడ్చినా నందు కంట కన్నీరు ఇంకిపోవడం లేదు. కన్నీరు కారుస్తూనే ఉంది. నందు అలా చూసినా కానీ దుర్గ హృదయం కరగలేదు. ఎంత ఏడ్చినా జరిగేది జరగక మానదు. లేచి కూర్చొని రా, టిఫిన్ చేద్దువు కాని అని అంది దుర్గా. మొదటిసారి తల్లి అంటే అసహ్యం కలిగింది నందుకు. అమ్మ, నా గురించి పట్టించుకోవద్దు, నేనేం చచ్చిపోను, తింటాలే వెళ్ళు అని కసురుకుంది. తన కూతురు అలా కూడా మాట్లాడగలదు అని మొదటిసారి తెలిసింది దుర్గకు. పర్లేదు ఏడువు, ఇంకెంతకాలం, మహా అయితే ఒక నెల, ఆ తర్వాత నువ్వే మర్చిపోతావు, నీ పెళ్ళి అయిపోతుంది అని అంది దుర్గా. రాజ్ని వీడిన క్షణం నేను లేను, రాజ్ వదిలిన నిమిషం నాది కాదు. ప్రపంచాన్నే మరిపించే రాజ్ ప్రేమ కోసం ప్రేమ అనే పేరుతో మనసు అనే లోకంలో, ప్రాణం అనే ప్రపంచంలో ఎన్ని జన్మలైనా వేచి చూస్తాను. రాజ్ని మరవడం అన్నది జరగదు. నీ ముందు ఉన్నది ఒక్క మనసు లేని మరబొమ్మ.
మీకు ఇష్టం వచ్చినట్లుగా నడుచుకుంటుంది అంతే అని చెప్పింది నందు. దుర్గ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. రాజ్ ఇంట్లో ఆ రాత్రి ఇంటికి వచ్చిన శేఖర్కి రాజ్ ప్రవర్తన గురించి కంగారుగా చెప్పింది సుగుణ. ఉదయాన్నే మాట్లాడదామని చెప్పాడు శేఖర్. రాజ్ ఎప్పుడు లేస్తాడా అని ఎదురు చూస్తూ ఉన్నారు. పదకొండు అవుతుండగా నీరసంగా జీవం లేకుండా హాల్లోకి వచ్చాడు రాజ్. శేఖర్కి కూడా కంగారుగా తోచింది. ఎందుకంటే రాజ్ని మునుపెమ్మ మునుపెన్నడూ ఇలా చూసి ఎరుగడు. ఏం జరిగిందని తండ్రి అడగడంతో ఇక ఆగలేక తండ్రిని చుట్టేశాడు రాజ్. మళ్ళీ ఏడుస్తూ ఉన్నాడు. కొడుకు ఏడవడం ఎప్పుడూ చూడని తల్లి హృదయం ద్రవించిపోయింది. సోఫాలో రాజ్ని కూర్చోబెట్టి చెరోవైపు కూర్చున్నాడు. విషయం అంతా వివరించాడు రాజ్. చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడని వారికి కోపం రావడం లేదు. అంతలా ప్రేమించిన అమ్మాయి ఇప్పుడు కొడుకు జీవితంలో లేకపోతే వాడి పరిస్థితి ఏంటి అనే దిగులు మాత్రమే కనిపిస్తుంది వారిద్దరిలో కూడా. చెరో చేయి చుట్టేశారు శేఖర్ ఇంకా సుగుణ. శేఖర్ ఒకసారి నందును చూడడంతో గుర్తు చేసుకున్నాడు. కుందనపు బొమ్మ ఒకసారి చూసిన తన రూపం మర్చిపోలేదు శేఖర్. అంత పద్ధతిగా ఉంది. అలాంటిది ఐదు సంవత్సరాలుగా ప్రేమించి పెళ్లి చేసుకుని ఇప్పుడు మర్చిపోవాలంటే ఎంత నరకం తన కొడుక్కి అనుకుని విలవిలలాడింది శేఖర్ మనసు. నేను వెళ్ళి వాళ్ళ అమ్మతో మాట్లాడతాను అన్నాడు శేఖర్. వద్దు నాన్న, వాళ్ళ అమ్మ ఒప్పుకోదు. ఎప్పుడూ పరువు ప్రతిష్ట అంటూ ఉంటుంది. ఇక నందుని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. నా మనసులో బాధను మీతో చెప్పుకోవాలనిపించింది. కానీ ఇది ఎవరూ తీర్చలేనిది అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు రాజ్. ఆ రోజు ఆఫీస్లో రాజ్ వస్తాడేమో అని చాలాసేపు ఎదురు చూసింది సంఘమిత్ర. కానీ రాకపోవడంతో ఫోన్ చేసింది. మూడు సార్లు చేసినా ఫోన్ ఎత్తలేదు రాజ్. కానీ సంఘమిత్ర పట్టు విడవకుండా చేయడంతో నాలుగవసారికి ఎత్తాడు. బావా అంది సంఘమిత్ర. మిత్ర అన్నాడు చాలా నీరసంగా. ఆఫీస్కి రాలేదు అని అడిగింది. రావాలని లేదు అన్నాడు రాజ్. ఎక్కడున్నావు అని అడిగింది సంఘమిత్ర. ఎక్కడో అన్నాడు రాజ్. ఎక్కడో అంటే చెప్పు బావా ప్లీజ్ అని అడిగింది సంఘమిత్ర. ట్యాంక్ బండ్ దగ్గర అన్నాడు రాజ్. అక్కడికి ఎందుకు వెళ్ళావు బావా? ఉండు అక్కడికి వస్తున్నా అని వెంటనే అక్కడికి బయలుదేరింది సంఘమిత్ర. దూరంగా ఒక దగ్గర కూర్చున్న దా దగ్గర రాజ్ దగ్గరికి వచ్చి దగ్గరకు నిదానంగా వెళ్ళింది. బావా అని పిలిచినా తిరిగి చూడలేదు రాజ్. ముందుకు వెళ్ళి పక్కనే కూర్చుంది. ఇక్కడేం చేస్తున్నావు బావా అని అడిగింది సంఘమిత్ర. సమాధానం లేదు. తిన్నావా అని అడిగింది. మళ్ళీ సమాధానం లేదు. అర్థమైంది సంఘమిత్రకి రాజ్ ఇలాగే ఉంటాడని తెలుసు తనకి కూడా. అందుకే ఉదయం తిండి సహించలేదు.
రాజ్ చేయి పట్టుకుని రా బావా అంటూ దగ్గరలో ఉన్న చిన్న టిఫిన్ బండి దగ్గరకు తీసుకుపోయింది. ఒక ప్లేట్ ఇడ్లీ తీసుకుని బెంచిపై కూర్చుంది రాజ్ని కూర్చోబెట్టి. ఒక ముక్క తుంచి రాజ్ నోటి దగ్గర పెట్టింది తిను బావా అంటూ. రాజ్లో ఎలాంటి చలనమూ లేదు. మిమ్మల్ని నిన్న అలా చూసిన మిమ్మల్ని నిన్న అలా చూసిన దగ్గర నుండి నాకు ఏమీ సహించట్లేదు బావా. కానీ కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. తిందామంటే నువ్వే గుర్తొస్తున్నావు. నువ్వు బాధపడుతుంటే ఆ పై ఆ పెయిన్ని నేను ఫీల్ అవుతున్నాను. అందుకే నువ్వు నా ముందు తింటే ఆ తృప్తితో తిందామని నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను. ఆకలి వేస్తుంది నాకు, నా కోసమే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చా అని దిగులుతో చెప్పింది సంఘమిత్ర. ఇక తప్పక సంఘమిత్ర కోసం తన చేతిలో ఉన్న ప్లేట్ తీసుకుని తినడం మొదలుపెట్టాడు. వెంటనే సంఘమిత్ర ఇంకో ప్లేట్ తీసుకుని రాజ్ని చూస్తూ తృప్తిగా తింది. పద బావా, ఇంటికి వెళ్దువు, వెళ్ళి రెస్ట్ తీసుకో అని అడిగింది. వెళ్ళాలని లేదు అని చెప్పాడు రాజ్. పద నా రూమ్కి వెళ్దాం అని చొరవగా రాజ్ చేయి పట్టుకుని రాజ్ బండి దగ్గరికి తీసుకువెళ్ళింది. రాజ్ కూడా కాదనకుండా మిత్రని ఎక్కించుకుని తన రూమ్ దగ్గరికి తీసుకెళ్ళాడు. ఇంట్లోకి వెళ్తూనే బెడ్పై కూలబడ్డాడు రాజ్. నిన్న ఆ రూమ్లో జరిగిన విషయాలు గుర్తొస్తుంటే మళ్ళీ నరకంలా అనిపించసాగింది రాజ్కి. నందు ఏడుపు వినిపిస్తుంటే చెవులు మూసుకున్నాడు గట్టిగా. వెంటనే సంఘమిత్ర వచ్చి రాజ్ పక్కన కూర్చొని రాజ్ చేతులను సున్నితంగా తప్పించి భుజంపై చేయి వేసి తన ఒడిలో పడుకోబెట్టుకుంది. మాట్లాడకుండా అలాగే ఉండిపోయాడు రాజ్. భుజంపై చోకుడుతూ తల నిమురుతూ ఉంది. నీకో విషయం చెప్పనా బావా, జీవితంలో కష్టాలు అన్నవి అతి సహజం. వాటి దగ్గరే మనం ఆగిపోతే మనిషి జీవితం అనేది ఉండదు. ముందుకు సాగిపోవాలి, అప్పుడే కష్టాల నుండి బయటపడగలం. పడుకో బావా అంటూ తల నిమురుతూనే ఉంది సంఘమిత్ర. సంఘమిత్ర మాటలు తన ఒడి హాయిని గొల్పుతుంటే అలాగే నిద్రపోయాడు రాజ్. రాత్రంతా నిద్ర లేకపోవడంతో రాజ్ భుజంపై తలపెట్టి సంఘమిత్ర కూడా నిద్రపోయింది. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా కథ మిస్ కాకుండా ఉండడం కోసం నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజెప్పడం మర్చిపోవద్దు. నాకైతే నాకైతే కథ చెప్తూ ఉంటే కళ్ళలో నీళ్ళు వస్తుంటాయి. నిజంగా ప్రేమించిన మరిచి మనిషి ఇక మన జీవితంలో ఉండడు అంటే తట్టుకోవడం ఎంత నరకమో కదా. మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయం చెప్తారు కదా. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.